మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా అనుభవజ్ఞులు. ఈ సభలోనే I think is the senior most person. వారు రెండు కొన్ని నేను సూటిగానే అడుగుతా అధ్యక్ష, డీటెయిల్స్లో పోను, ఉపన్యాసం ఇవ్వను. ఆయిల్ పామ్ విషయంలో మంత్రి గారు చెప్పినటువంటిది వ్యాఖ్యలతోని పూర్తిగా నేను ఏకీభవిస్తున్నాను. బట్ ఒకటి మంత్రి గారు, ఏమవుతుందంటే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయిల్ పామ్ మీద అసలు ఫోకస్ తగ్గింది. మీరు ప్రయత్నం చేస్తున్నారు కానీ జిల్లా కలెక్టర్లు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల ఫోకస్ తగ్గింది. ఇప్పుడు నా జిల్లాలోనే వేలాది ఆయిల్ పామ్ మొక్కలు నర్సరీలో ఉన్నాయి, పెట్టే రైతులు లేరు. There is no drive from the collector or agriculture or horticulture department. నేను మీకు ఇచ్చే సూచన ఏంటంటే, నిజానికి ఇది మంచి పంట, ఇది వేయాల్సిన అవసరం ఉంది, రైతులకు మేలు జరుగుతుంది, ఆక్సిజన్ పెరుగుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది, మీరు చెప్పినవన్నీ కూడా నిజం. అయితే ఆ మొక్కలు ఉండి పెట్టలేని పరిస్థితి ఏర్పడ్డది, అసలు డ్రైవ్ లేదు. నా రిక్వెస్ట్ మీరు కానీ, మీ సెక్రటరీ కానీ, మీ కమిషనర్ కానీ ఎవ్రీ మంత్ ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మంత్లీ ప్రోగ్రెస్ కలెక్టర్లను, అగ్రికల్చర్, హార్టికల్చర్ రివ్యూ చేసి పెట్టించడం ద్వారా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, రైతులకు మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఒక మంత్లీ ప్రోగ్రెస్ కార్డ్ లాగా పెట్టి పర్టికులర్ డేట్ నాడు మీరు రివ్యూ చేయాలనేది నా సూచన అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, రుణమాఫీ విషయంలో సరే గత ప్రభుత్వం అని మంత్రి గారు మా మీద అందరినీ వాళ్ళకి బోను, మీరు కూడా వడ్డీలు కట్టించారు. డిసెంబర్ 7వ తేదీ డేట్తోనే మీరు రుణమాఫీ చేసిండ్రు. మీరు చేసింది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో చేస్తే 6 నెలల కాలానికి రైతులు వడ్డీ కట్టుకుంటేనే రుణమాఫీ జరిగింది. అయితే నేను మంత్రి గారిని సూటిగా అడిగేది, ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు కూడా చెప్పిన రుణమాఫీ కాలేదని. సో 2 లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు, 2 లక్షల పైన కూడా రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు. ముఖ్యమంత్రి గారి మాట నమ్మి కొంతమంది ఆ పైన ఉన్న డబ్బులు కట్టారు. ఎప్పట్లోగా ఈ రుణమాఫీని పూర్తి చేస్తారు అనేది సూటిగా వారి సమాధానం చెప్పమనండి, నంబర్ 1. నంబర్ 2, పంట నష్టపరిహారం అందరికీ ఇచ్చామన్నారు. మొన్న యాసంగి పంటలో నా నియోజకవర్గంలోనే వడగళ్ల వానబడి వందలాది ఎకరాల్లో పంట నష్టమైంది. నేను 2-3 సార్లు డిపార్ట్మెంట్కి లెటర్ కూడా రాశాను. ఆ ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఒక్క ఫస్ట్ ఫేజ్కి ఇచ్చిండ్రో తర్వాత ఇవ్వలేదు. అది దయచేసి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించాలి, సిద్దిపేటే కాదు రాష్ట్రం అంతా ఇవ్వాలని కోరుతున్నాం. ఇక మూడో పాయింట్ అధ్యక్ష, పంటల బీమా విషయంలో రైతులు కొంత కట్టాలన్నారు. లాస్ట్ బడ్జెట్లోనేమో 100% రాష్ట్ర ప్రభుత్వమే అన్నారు. ఇప్పటికి 3 పంటలు పోయినాయి. దయచేసి వీలైతే అది మొత్తం ప్రభుత్వమే కట్టే విధంగా ప్రయత్నం చేయాలి. అండ్ లాస్ట్ పాయింట్ అధ్యక్ష, సన్ఫ్లవర్ నా నియోజకవర్గంలో నేను ప్రత్యామ్నాయ పంటలు వేయాలి, 2 సార్లు వరి వేయడం ద్వారా మరి ఇబ్బంది వస్తుందని రైతుల్ని ఫోకస్ చేస్తే 11,000 ఎకరాల్లో సన్ఫ్లవర్ వేశారు. ఈ సన్ఫ్లవర్లో ఏమవుతుందంటే అధ్యక్ష, ఈ 9-10 క్వింటాల పంట పండుతుంది. ఇవాళ ప్రభుత్వం మేము 6 క్వింటాలే కొంటామని నిబంధన పెట్టిండ్రు. ఆ 4 క్వింటాలు బయట ఎక్కడ అమ్ముకోవాలి? ఒకటి. రెండు, మా జిల్లాకు అవసరమైనటువంటి కోట మా గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి నియోజకవర్గంలో కూడా సన్ఫ్లవర్ ఉంది. మా సిద్దిపేట జిల్లాకు అవసరమైన కోట 6,500 మెట్రిక్ టన్నులు అంత పంట పండింది. కానీ ఇచ్చిన అలొకేషను 1,300 మెట్రిక్ టన్నులే ఇచ్చిండ్రు. ఇప్పుడు నిన్నటి నుంచి కొనడం ఆపేసిండ్రు, అయిపోయింది మీ జిల్లా కోట అంటున్నారు. అయిపోవడం ఏముంటది? అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వచ్చు, మిగతాది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్నాం. ఇలా నారాయణ ఖేడ్, కామారెడ్డి, సంగారెడ్డి ప్రాంతంలో జొన్నలు పండితే జొన్నలు కూడా కొనుగోలు స్టార్ట్ చేయలేదు. సన్ఫ్లవర్ లో కూడా ఇబ్బంది ఉంది. పండిన పంట అంతంటే కొనాలి కానీ 6 క్వింటాలే కొంటామనడం కరెక్ట్ కాదు. దయచేసి మంత్రి గారు, రైతుల కష్టాలు తెలిసిన మనిషి, రైతు కనుక ఈ మొత్తం సన్ఫ్లవరు, జొన్నలు, కందులు మిగిలిపోయినవన్నీ కొనే విధంగా తగిన ఆదేశాలు ఇవ్వాలని.